శరీరంలో నులి పురుగులు, టేప్ వాములు మరియు ఇతర పరాన్న జీవుల వల్ల కలిగే ఇన్ఫెక్షన్ నివారణకు అల్బెండజోల్ ఒక సమర్థమైన యాంటీ పారాసిటిక్ మందుగా పనిచేస్తుందని కొమరోలు ప్రాథమిక వైద్యురాలు డాక్టర్ శాంతి తెలిపారు. జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం సందర్భంగా ఈ నెల 17న మండలంలోని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు, జూనియర్ కళాశాలలో విద్యార్థులకు ఆల్బెండజోల్ మాత్రలు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. డాక్టర్ శాంతి ఉదయ్ న్యూస్ తో మాట్లాడుతూ కొమరోలు ప్రాథమిక వైద్యశాల పరిధిలో అంగన్వాడీలలో 892 మంది పిల్లలకు పాఠశాల స్థాయిలో 3802 మందికి, జూనియర్ కళాశాల స్థాయిలో 513 మందికి విద్యాసంస్థలోని ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మాత్రలు వేయిస్తున్నట్లు తెలిపారు. 1 సంవత్సరం నుండి 19 సంవత్సరాల వయసు గల ప్రతి బాలబాలికలు తప్పనిసరిగా మాత్ర వేసుకోవాలన్నారు. మధ్యాహ్న భోజనం తర్వాత మాత్రలు వేయబడతాయని తెలిపారు. ఆకలి మందగించడం వంటి సమస్యలు ఉన్నతమవుతాయని, అల్బెండజోల్ తీసుకోవడం ద్వారా పరాన్న జీవులు నశించి జీర్ణశక్తి మెరుగుపడుతుందని తెలిపారు. డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, డాక్టర్ హసీనా తెలిపారు. అన్ని పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో ఏఎన్ఎం, ఆశా వర్కర్లు ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నమస్తే. ఫిబ్రవరి 17న జాతీయ నులిపురుగుల దినోత్సవం జరుగుతుందండి. సో దీనిలో భాగంగా కొమరోలు మండలంలో మనము అంగన్వాడీ పిల్లలు, తర్వాత స్కూల్ చిల్డ్రన్, తర్వాత జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పిల్లలకి ఆల్బెండజోల్ ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే చిన్నపిల్లల కడుపులో మామూలుగా నులిపురుగులు ఎక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో దీనివల్ల వాళ్ళు పోషకాహార పదార్థాలు తీసుకున్నా, ఎంత విటమిన్స్, న్యూట్రియంట్స్ ఉన్న పదార్థాలు తీసుకున్నా అవి వాళ్ళ శరీరానికి అందవు అన్నమాట. సో దీనివల్ల రక్తహీనత, నీరసము, తర్వాత ఏకాగ్రత లోపము ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. సో దీనివల్ల మెంటల్గా, ఫిజికల్గా కూడా వీక్ అవుతారు. సో దీన్ని మనం అరికట్టడానికి ఈ జాతీయ నులిపురుగుల దినోత్సవ సందర్భంలో భాగంగా మనం ఆల్బెండజోల్ టాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తాము. సో ఈ రోజు ఈ ఫిబ్రవరి 17th మనం జరుపుకునే దీంట్లో ఎవరైనా పిల్లలు మిస్ అయినప్పుడు దీన్ని మళ్ళీ మాపప్ డేలో భాగంగా అంటే ఫిబ్రవరి 24న ఇంకొకసారి జరుపుతాము. సో ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్క స్కూల్స్, అంగన్వాడీస్, తర్వాత కాలేజెస్ ప్రిన్సిపల్స్ దయచేసి పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్స్ అందజేయవలసిందిగా కొమరోలు మండలం పిహెచ్సి పరిధిలోని అంగన్వాడీ పిల్లలు 892 మంది ఉన్నారు. తర్వాత స్కూల్ చిల్డ్రన్ వచ్చేసి 3802 మంది ఉన్నారు. Junior college and degree college సంబంధించి 511 మంది స్టూడెంట్స్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఆల్బెండజోల్ టాబ్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేస్తారు. అట్లాగే out of school going children తర్వాత డ్రాప్ అవుట్స్ వీళ్ళందరికీ కూడా మనము albendazole tablets ASHAs, anganwadi teachers, ANMs ద్వారా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించబడతారు.